Hi friends, welcome back to our channel. తీరం చేరిన నావ నవలలోని నెక్స్ట్ ఎపిసోడ్ని ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను. వాణి భయం ఆ క్షణంలోనే నిజమైంది. మరి 2 నిమిషాల్లోనే కారుకి కిషోర్ బండి ఎదురైంది. పొలం నుంచి కాబోలు రెండెడ్ల బండి తోలుకుంటూ హుషారుగా వస్తున్నాడు కిషోర్. రాజారావు కారు దగ్గరికి రాగానే ముందు సీట్లో డ్రైవ్ చేస్తున్న రాజారావుని, అతని పక్క వాణిని ఆశ్చర్యంగా చూశాడు ఎద్దులని ఆపుతూ. కిషోర్ని రాజారావు చూశాడు. సడన్గా బ్రేక్ వేసి కారాపాడు. వాణి పై ప్రాణాలు పైనే పోయినట్లు గాబరా పడుతూ రాజారావు వంక చూసింది. రాజారావు కారు ఆపడం, కారు దిగి తన వైపు రావడం చూసి కిషోర్ ఆశ్చర్యంగా అనుమానంగా బండి ఆపి బండి దిగాడు. రాజారావు 2 అంగల్లో కిషోర్ దగ్గరికి వెళ్ళి కఠినంగా క్రూరంగా చూస్తూ, ఏమిటి కూసావు నా గురించి వాణితో? ఉపోద్ఘాతం లేకుండా విరుచుకుపడిన రాజారావుని తెల్లబోయి చూశాడు కిషోర్. నా గురించి ఇష్టం వచ్చినట్లు చెప్పడానికి నీకెన్ని గుండెలు? పద్మావతి గురించి ఏం చెప్పావు? అసలు మా విషయాలు నీకెందుకు? నా ఇంటికి వచ్చి నా గురించే చెప్తావా? రాస్కెల్, నీకెంత పొగరు? నీ మీద పరువు నష్టం దావా వేస్తాను. ఎవరనుకున్నావో ఏమిటి? నీ అంతు తేలుస్తా. ఈసారి నా గుమ్మంలో అడుగుపెట్టు, కాలు విరక్కొడతా. ఊరి పొలిమేరలో కనిపించు, పాతే ఇస్తా. ఈ రాజారావు తడాకా చూపిస్తా. కబడ్దార్, జాగ్రత్తగా ఉండు. నీవెంత, నీ అంతస్తెంత? నన్నే అనేటంత మొగనగాడివయ్యావా? చూస్తా, నీ అంతు తేలుస్తా. రాజారావు కిషోర్ షర్టు గుప్పెటితో పట్టి గుంజి కిషోర్ ఏం జరుగుతున్నది అర్థం చేసుకునేలోగానే విసవిస వచ్చి కారులో కూర్చుని కారు తలుపు దడాలను మూసి ఒక్క ఉదుటున కారు ముందుకి ఉరికించాడు. కారు వెళుతుంటే నల్లబడిపోయిన కిషోర్ మొహం అవమానంతో ఆవేశంతో వాణి వంకెలా చూసిన చూపు వాణి భరించలేకపోయింది. ఆ హఠాత్ సంఘటన నుంచి తేరుకోవడానికి ఆమెకు 2 నిమిషాలు పట్టింది. చచ్చ, కిషోర్ ఏమనుకున్నాడో తన గురించి. తను రాజారావుతో అతని గురించి ఉన్నది లేనిది చెప్పిందని ఎంత అపోహపడతాడో. ఇప్పుడేం చేయడం? ఈ రాజారావు చిచ్చి, ఇలాంటి మూర్ఖుడేమిటి? సందు దొరికితే ఆ కిషోర్ మీద విరుచుకు పడతాడేమిటి? మీకు కిషోర్ చెప్పాడని నేనన్నానా? అతన్నెందుకు అనవసరంగా అవమానించారు? తిరస్కారం, కోపం, అసహ్యం ముంచెత్తగా తీవ్రంగా అడిగింది వాణి. అతనే పాపం ఎరగడు, మధ్య అతన్నెందుకు ఆడిపోసుకుంటారు? ఈ విషయమే కాదు, మీ ఇంటి విషయమేమీ అతను నాకు చెప్పలేదు. ఇంట్లో పని వాళ్ళు మీ అమ్మగారు వాళ్ళు అనుకుంటుంటే విన్నాను. కిషోర్ నోరు మూయించగలరు కానీ లోకం నోరు మూయించగలరా? ఏ పాపం ఎరగని అతన్ని దుమ్మెత్తిపోయడం, అనవసరంగా కయానికి కాలు దువ్వడం ఏం బాగోలేదు. తన అసమ్మతిని, అయిష్టాన్ని తీవ్రంగా వ్యక్తపరిచింది వాణి. రాజారావు తీక్షణంగా, నోర్ముయ్, చూస్తుంటే నీకు ఆ కిషోర్ మీద మహా మోజు పుట్టినట్లుందే. వాడి సంస్కారం మంచితనం అంతలో బోధపడిపోయిందా 4 రోజుల్లో? హేళనగా ఎకసెక్కంగా అన్నాడు. రాజారావుతో ఇంకా మాటలు పెంచాలంటే అసహ్యం అనిపించింది.
కళ్ళు మూసుకొని సీటు వెనక్కి జారగిలబడింది. కారు ఇంటికి చేరేసరికి ఎదురు చూడని మరో దుర్ఘటన ఎదురైంది వాణికి. కిషోర్ పంపగా ఉత్తరం పట్టుకుని వచ్చిన మనిషి వరండాలో రాఘవులతో మాట్లాడుతున్నాడు. రాజారావు వాణి కారు దిగి వచ్చి రాఘవుల చేతిలో కాగితం చూసి ఏమిటది అన్నాడు. రాజారావు ప్రశ్నార్థకంగా చూసి, కిషోర్ బాబు అమ్మగారికిమ్మని పంపారు ఈ ఉత్తరం అన్నాడు రాఘవులు బెదురుగా. రాజారావు చటుక్కున వాణి చేతిలోని కాగితం లాక్కున్నాడు వాణి వంక అనుమానంగా చూస్తూ. వాణి మొహం వెలవెలబోయింది. రాజారావు డ్రాయింగ్ రూంలోకి వచ్చి ఉత్తరం చదివాడు. వాణి గారికి, మీ తమ్ముడు సత్యం వచ్చాడు. మీరు కోరినట్లు 2000 ఇచ్చి పంపాను. నెమ్మదిగా వీలు వెంబడి ఆ అప్పు తీర్చవచ్చు. మీరు గాబరా పడకండి. అన్నీ సర్దుకుంటాయి. మీకు సహాయపడగలిగినందుకు సంతోషిస్తూ మీ కిషోర్. ఉత్తరం చదవగానే రాజారావు మొహం జేవురించింది. మెట్లెక్కి పైకి వెళ్ళబోతున్న వాణిని ఆగు అని గద్దించి ఆమె మీదకు ఆ కాగితం విసిరి, ఏమిటిది? నీకెంత ధైర్యం? నా వెనకాతల ఇంత నాటకం ఆడతావా? నాకంటే నీకు ఆ కిషోర్ ఎక్కువయ్యాడా? వాడితో ఉత్తరాలా? మీ కిషోర్ అట, ఏమిటి ప్రేమలేఖలు? రాజారావు రంకెలు వాణి చెవిలో సగమే దూరాయి. కిషోర్ ఏం రాశాడో చదువుకుంది. ఆరాటంగా అందులో అభ్యంతరకరమైనదేం లేదని తెలుసుకున్నాక రాజారావు వంక నిబ్బరంగా చూసింది. ఆగండి, ఇది ప్రేమలేఖ కాదన్న సంగతి మీకు తెలుసు. డబ్బు అవసరం నాది. అది మీరు ఇవ్వలేనప్పుడు మరొకరి ద్వారా ఆ సహాయం పొందడంలో ఏం తప్పుంది? ఇందులో మిమ్మల్ని అవమానించింది ఏముంది? వాణి కూడా తీక్షణంగానే అడిగింది. అప్పటికే పనివాళ్లంతా గుమ్మాల చాటున నిలబడి వినోదం తిలకిస్తున్నారు. నోర్ముయ్, ఇంకా తప్పే ఉందని అడుగుతున్నావు. నేను ఉండగా ఆ ముష్టి వెదవని డబ్బు అడిగితే ఇంకా ఆ వెదకి పట్టపగ్గాలుంటాయా? నాకంటే నీకు వాడు ఎక్కువ అయ్యాడా? ఇది అవమానించడం కాదా? కోపంగా హుంకరించాడు. వాణికి ఇంకేం మాట్లాడాలనిపించలేదు. మాట్లాడిన కొద్దీ అతను రెచ్చిపోయి కిషోర్ని తిట్టడం మినహా ఏం ప్రయోజనం లేదు. అందుకే మౌనంగా ఓసారి రాజారావుని చూసి మేడెక్కేసింది. తర్వాత అనసూయమ్మ వాణిని పిలిచి సంగతి అడిగి తెలుసుకుంది. ఎటూ చెప్పలేక ఆవిడ బాధగా నిట్టూర్చింది. రేపొక్కరోజు ఇక్కడ గడిపి ఇంటికెళ్ళగానే తల్లికి చెప్పేయాలి. మామయ్యతో ఈ సంబంధం వద్దని కబురంపాలి. ఇటువంటి ఆలోచనలతో అశాంతిగా పరుపు మీద రాత్రంతా దొర్లింది వాణి. అన్నింటికంటే తన గురించి కిషోర్ ఎలాంటి అపోహ పడుతున్నాడో నన్నదే ఆమెను ఎక్కువ బాధించింది. ఉదయం నుంచి రాజారావు స్నేహితుల రాక కోసం ఏర్పాట్లు అట్టహాసంగా ఆరంభమయ్యాయి. డ్రైవరు సిటీ నుంచి సోడాలు, విస్కీ బాటిల్స్ తెచ్చాడు. కారు వాళ్ళ కోసం వెళ్ళింది. ఇంట్లో వంటలు స్పెషల్గా ఆరంభమయ్యాయి. కోడి మాంసం, చేపల వేపుడు, మటన్ వగైరాల మాంసాహారం ప్రత్యేకంగా తయారు చేయడానికో వంటవాడు వచ్చాడు. ఇదేమిటి మాంసం అది వండుతున్నారు ఇంట్లో అంది వాణి ఆశ్చర్యంగా సీతమ్మతో.
సీతమ్మ అదోలా నవ్వి, బాబుగారి స్నేహితులు వస్తున్నారంటే ఇవన్నీ తప్పవు అంది. అయ్యగారు తింటారా అంది ఆశ్చర్యంగా వాణి. ఆహా, అయ్యగారు ఎప్పుడూ తింటారు, పైకి వెళ్ళినప్పుడల్లా. పెద్దమ్మగారు ఇంట్లో వండడానికి ఇష్టపడరని ఇక్కడున్న 4 రోజులు తినరు. పెద్దమ్మగారు లేకపోతే ఇంట్లోనే వండించేవారు అయ్యగారు, సీతమ్మ వివరించింది. వాణి ప్రమేయం లేకుండానే అలవాటైనట్లు నౌకర్లు చకచకా ఏర్పాట్లు చేసుకుపోతున్నారు. రాజారావు మామూలుగా తన టైంకు 8 గంటలకు లేచాడు. రాత్రి సంగతి మర్చిపోయినట్లు వాణిని నవ్వుతూ పలకరించాడు. 10 గంటలకల్లా తయారవు, వాళ్ళంతా వస్తారు అన్నాడు కాఫీ తాగుతూ. అంతలో కోపం, అంతలో ప్రసన్నత ఏమిటి మనిషి వైఖరి? అన్ని మాటలు నిన్నాని ఈ పూట ఎంత తేలిగ్గా పలకరిస్తున్నాడోనని ఆశ్చర్యపోయింది వాణి. 10 గంటలకి కారులోంచి బిలబిలలాడుతూ అరడజను మంది, 4 మగవాళ్ళు, 2 ఆడవాళ్లు దిగారు. మేడ మీద కిటికీలో నుంచి వాణి కుతూహలంగా చూసింది. తను కిందకి వెళ్లాలో అక్కర్లేదో తెలియలేదు వాణికి. రాజారావు నిన్న చీరలు తెప్పిస్తానని మళ్ళీ ఆ మాట మర్చిపోయాడు. మొన్న రుక్మిణి ఇచ్చిన కొత్త చీర కట్టుకుంది. రాజారావు పిలిస్తే కిందకు వెళ్ళొచ్చును అనుకుంది. కింద నుంచి ఒకటే కోలాహలంగా మాటలు నవ్వులు వినిపించాయి. కాఫీలు పట్టుకెళ్లారు పనివాళ్లు. కింద నుంచి సిగరెట్ వాసన గుప్మని వస్తోంది. కిటికీలో నుంచి అట్టే బాగా కనపడకపోయినా వచ్చిన వాళ్ళంతా చాలా గొప్పవాళ్లలా కనిపించారు వాణికి. మగవాళ్ళు ఉల్లిపొర లాంటి జుబ్బాలు, గ్లాస్కో పంచెలు కనిపించాయి. ఆడవాళ్ల బార్బుడ్ హెయిరు, లిప్స్టిక్లు, బొడ్డు కింద చీరలు, వేషం చాలా ఆధునికంగా ఉన్నట్టు కనిపించింది వాణికి. పేకాట సాగుతుంది కాబోలు మాటలు జోరుగా వినిపిస్తున్నాయి. ఆసు, రాజు, రాణి అంటూ 12:30 ప్రాంతంలో డ్రైవర్ వచ్చి అయ్యగారు మిమ్మల్ని రమ్మంటున్నారు అంటూ వచ్చాడు. వాణి చీర సర్దుకుని మొహం అద్దంలో చూసుకుని కాస్త జంకుగా కిందకు దిగి వెళ్ళింది. పేకాడుకోవడానికి వీలుగా కింద తివాచీ చుట్టూ తెల్లటి బాలీసులు, తలగడలు వేసుకుని అంతా కింద కూర్చున్నారు. ఒక్కొక్కళ్ళ ఎదుట నోట్ల చిల్లర దొంతులు ఉన్నాయి. ప్రతి వాళ్ళ దగ్గర గ్లాసుల్లో మద్యం ఉంది. సీసాలు, ఐసు ఫ్లాస్కులు, చిప్స్, జీడిపప్పు మజ్జిగ ఉన్నాయి. అందరూ మహా ఖుషీగా నవ్వుతూ తుళ్ళుతూ జోక్స్ వేసుకుంటూ మధ్య మధ్య తాగుతూ జోరుగా హుషారుగా పేకాట ఆడుతున్నారు. వాణి వచ్చి గుమ్మంలో నిలబడడం ఎవరూ గమనించలేదు. ఆ గదిలో వాతావరణం వాణికి కొత్త. ఎన్ని రకాల సెంట్లు, సిగరెట్, విస్కీ వాసనలు కలిసి గదిలో ఊపిరి ఆడనట్టు ఉక్కిరి బిక్కిరి అయింది వాణికి. ఆడవాళ్లు మగవాళ్లతో సరిసమానంగా కూర్చొని తాగుతూ పేకాడుతున్నారు. వాళ్లను చూడగానే ఎవరికీ గౌరవం ఇవ్వాలనిపించినంతగా విముఖత కలిగింది వాణికి. వాణిని చూసి రాజారావు మొహం చిట్లించాడు. వాణి చీరను చూస్తూ తీక్షణంగా ఆమె వంక చూశాడు. అంతలో సర్దుకుని, రా, ఇదిగో వీళ్ళు నా ఫ్రెండ్స్, నిన్ను చూస్తామంటే పిలిచాను అంటూ ఒక్కసారి పేరు చెప్పి వాళ్ళ బిజినెస్లు, ఎవరికెన్ని హోటల్సు, సినిమా హాల్సు ఉన్నాయో, లక్షాధికారులని పరిచయం చేస్తూ దర్పంగా అన్నాడు. ఈవిడ పేరు వాణి, ఎవరో చెప్పక్కర్లేదుగా అన్నాడు తన మిత్రులతో నవ్వుతూ.
వాణి అందరి వంక చూస్తూ నమస్కారం పెట్టింది. మగవాళ్లలో ఇద్దరు నమస్కరించారు. ఇద్దరు వాణి నమస్కారం అందుకున్నట్టు తలలాడించారు దర్పంగా. ఆడవాళ్ళిద్దరూ వాణిని చూసి ముసిముసి నవ్వులు నవ్వుకొని కళ్ళతో సైగలు చేసుకున్నారు. ఆ వాతావరణంలో ఒక్క క్షణం నిలబడాలనిపించలేదు వాణికి. వెంటనే వెళ్ళిపోవాలో వద్దో తేల్చుకోలేక సందిగ్ధంగా నిలబడిపోయింది. రాజారావు వాణి ఇబ్బంది చూసి వాచి చూసి, భోజనాల ఏర్పాట్లు చూడు, అన్నీ ఏర్పాట్లు చేసి కబురంపు అన్నాడు. ఇంకా వాణిని వెళ్ళమన్నట్టు సైన్య చేస్తూ. బతుకు జీవుడా అని గది బయటపడి ఒక్క అంగలో. వాణి గడప దాటిందో లేదో, my God, ఏమిటి బాబు ఆ మనిషి 19వ శతాబ్దంలో ఉంది, ఎలా నచ్చింది రాజా? చూస్తూ చూస్తూ ఎలా పెళ్ళాడదామనుకుంటున్నావు ఇలాంటి అడవి మృగాన్ని? మరొక ఆమె హేళనగా అంది. My dear Sheela, భార్యలు ఇలాంటి వారైతేనే హాయి. ఏదో వంట గింట చేసుకుంటూ పిల్లల్ని కంటూ ఇంట్లో పడి ఉంటారు, మనకి ఎదురు చెప్పకుండా. బయట నీలాంటి వాళ్ళుండగా నాకేం లోటు చెప్పు. రాజారావు జోక్ చేస్తున్నట్టు పగలబడి నవ్వాడు. కరెక్ట్ my boy, మన రాజాకి ఎంతైనా అనుభవం ఉంది. మొదటిసారి పాఠం నేర్చుకుని జాగ్రత్త పడ్డాడు. ఎంతైనా తెలివైనవాడు, మహాపవిత్రంగా పనికొచ్చేదాన్ని సంపాదించాడు. మరొకడు విట్టు వేశాడు. కాస్త నెమ్మది, ఇంకా పెళ్ళవలేదు నాయనా, పిట్ట బెదిరిపోగలదు అన్నాడు రాజారావు రహస్యంగా. అంతా మరోసారి పగలబడి నవ్వారు. తన ప్రసక్తి రాగానే గుమ్మ మోతలాగిపోయిన వాణి ఈ మాటలు వింటూ మాన్పడిపోయింది. సిగ్గుతో అవమానంతో ఆమె మొహం ఎర్రబడింది. చిచ్చి, వీళ్ళు నాగరికులు, అనాగరికురాలట. ఈ రాజారావుకి ఎంత ధైర్యం, పెళ్ళామనేది వంట కోసం పిల్లల కోసమని ఎంత ధైర్యంగా తెగేసి చెప్తున్నాడు. ఆ వచ్చిన వాళ్ళలో ఒక ఆమెతో ఇతనికి సంబంధం ఉందన్నమాట. ఎంత ధైర్యంగా ఇంటికి తీసుకొచ్చాడు. అందుకే ఇదంతా సహించలేక పద్మావతి వెళ్ళిపోయి ఉంటుంది. నయమే, తను ముందుగానే తెలుసుకుంది. చచ్చినా ఈ రాజారావుని పెళ్ళాడదు తను. జరిగింది చాలు, ఇంకా ఆలోచించడానికి ఏం లేదు. వెంటనే వెళ్ళిపోవాలి, రేపటిదాకా కూడా అక్కర్లేదు. వీలైతే ఈరోజే వెళ్ళాలి. వాణి పెదాల బిగబట్టి స్థిరంగా నిర్ణయించుకుంది. భోజనాలకి అంతా టేబుల్ చుట్టూ చేరారు. ఏమిటేమిటో మాట్లాడుకుంటూ విరగబడి నవ్వుకుంటూ హాస్యాలాడుకుంటూ ఒక గంట భోంచేశారు అందరూ. ప్రతివాళ్ళు తాగి ఉన్నారని అందుకే వాళ్ళ మాటలు ఆ వివరాలు అని అనిపించింది వాణికి. వాళ్ళని చూస్తూ అట్టేసేపు భరించలేక మేడ మీదకి వెళ్ళిపోయింది. తనుండి చేసేది కనబడలేదు. అంతా భోజనాలు చేసి వాళ్ళ కోసం ఏర్పాటు చేసిన గదుల్లో విశ్రమించారు. తిరిగి మళ్ళీ 3 గంటల నుంచి గోల ఆరంభం. కాఫీలు, మళ్ళీ పేకాట. ఈసారి పాటలు, చప్పట్లు, కేకల జోరు మరింత ఎక్కువయ్యాయి. గదిలో కూర్చున్న రాను రాను ఎక్కువవుతున్న ఆ గోల భరించలేకపోయింది వాణి. ఒక అరగంట తర్వాత ముత్యాలు వచ్చి అయ్యగారు మిమ్మల్ని పిలుస్తున్నారండమ్మా అంది. మళ్ళీ ఎందుకు చెప్పమా అనుకుంటూనే కిందకి వెళ్ళింది వాణి. వీళ్ళందరూ నీ పాట వింటామంటున్నారు, నీవు బాగా పాడతావని చెప్పాను, ఏది పాడి వినిపించు అన్నాడు రాజారావు ఆజ్ఞాపిస్తున్న ధోరణిలో.
ఏది ఏమాత్రం పాడతావో పాడు చూద్దాం అన్నట్టు చూస్తున్నారు అందరూ, సగం కుతూహలం సగం హేళన మిళాయించి. పాట? వీళ్ళకి తన పాట కావాలా? వీళ్ళందరి ముందు తను పాడాలా? వీళ్ళని చూస్తేనే అసహ్యం అనిపించే ఈ మనుషుల ముందు తనేం పాడగలదు? వాణికి అంత మాత్రం పాడాలనిపించలేదు. క్షమించండి, ఇప్పుడు పాడలేను, గొంతు బాగోలేదు అంటూ వెనుదిరిగి రాజారావు మాటకి ఎదురు చూడకుండానే గదిలో నుంచి వెళ్ళిపోయింది. మిత్రుల ముందు వాణి నిర్లక్ష్య వైఖరి రాజారావుకు తల కొట్టేసినట్లు అనిపించింది. ఉండండి వస్తాను, ఎందుకు పాడదు, పిలుచుకు వస్తా. లేచి చరచరా మేడ మీదకు వెళ్ళాడు. విసవిస వచ్చిన రాజారావును చూసి వాణి బెదిరింది మనసులో. అయినా నిబ్బరం నటిస్తూ అతని వంక చూసింది. వాళ్ళంతా నీ పాట వింటారని పాడమంటే పాడకుండా వచ్చేస్తావా? నీకంత నిర్లక్ష్యం నా మాట అంటే? తీక్షణంగా చూస్తూ అన్నాడు. క్షమించండి, నేను పాడలేను వాళ్ళ ముందు, వాణి తల వంచుకొని అంది. ఏం ఆ రోజు మహా చక్కగా గానా బజానా సాగించావే, మహా హుషారుగా, ఇవాళ ఏమొచ్చింది? కటువుగా అన్నాడు. ఊర్లో మర్యాదస్తుల ఇళ్ల ఆడవాళ్ల ముందు పాడితేనే ఇది సానికొంప అని అడిగారు. ఇవాళ వీళ్ళ మధ్య ఎలా పాడమని అడుగుతున్నారు? సూటిగా చూసింది వాణి. అంటే వీళ్ళు మర్యాదస్తులు కారనా నీ ఉద్దేశం? కోపంతో రాజారావు గొంతు వణికింది. అది నేను చెప్పక్కర్లేదు. ఆడదాన్ని గౌరవించాలని, స్నేహితుని కాబోయే భార్య అని కూడా చూడకుండా హేళనగా చిన్నచూపు చూసేవారిని, డబ్బుతోనే లోకం ఉందని అది లేని వారిని గౌరవించక్కర్లేదని అనుకునేవారిని సంస్కారులుగా మర్యాదస్తులుగా భావించలేను నేను. అలాంటి వారి ముందు ఒళ్ళు మరిచి తాగి పేకాడేవారి ముందు పాడి సంగీతాన్ని మలినపరుచుకోలేను. నేను పూజ్యభావంతో ఓ తపస్సులా సాధనావరంగా భావించే నా సంగీతాన్ని ఇలాంటి అసభ్య వాతావరణం మధ్య మలినపరచను, వాణి ఖచ్చితంగా అంది. ఆమె నిర్లక్ష్యానికి తమందరినీ తాగుబోతులు కుసంస్కారులు అని తెగేసి చెప్పేసిన వాణి ధైర్యానికి అతని మొహంలో కోపం బుస్సున పొంగింది. వాణి మీద మీదకి వస్తూ, నీకెంత పొగరు, ఏం చేసుకొని నీ మిడిసిపాటు, ఇంత గర్వమా? కుక్కని తీసుకొచ్చి సింహాసనం ఎక్కించడం నాదే పొరపాటు. అప్పుడే నీ కళ్ళకింత పొరలు కమ్మాయా? నన్నే ఎదురిస్తున్నావా? ఈ జమీందారీ తిండి 4 రోజులు వంటబట్టేసరికే నీకింత కండకావరం బలిసిందా? నేను తలుచుకుంటే నీ గతి మళ్ళీ యథాస్థితికి వస్తుందని తెలుసుకో. నిన్ను ఈ క్షణంలో మెడబట్టి గెంటగలను. రాజారావు చాలా దూకుడుగా గర్వంగా వాణిని బెదరకొట్టాలని అన్నాడు. వాణి అదోలో నవ్వింది. మీరు ఆ పని చేస్తే నాకంతే సంతోషించేవారు ఎవరూ ఉండరు. నా అదృష్టం కొద్దీ ఇంకా మీకు భార్యని అవనందుకు సంతోషిస్తున్నాను. నాకు సెలవిప్పిస్తే ఈ క్షణంలో వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాను. మీ హోదాకి అంతస్తుకు సరిపోయే ఆమెను తెచ్చుకోండి. నేను వెళుతున్నాను. వాణి ప్రశాంతంగా చెప్పదలసింది చెప్పేసి రాజారావుకి నమస్కారం చేసి గదిలోంచి వెళ్ళిపోయింది. ఈ ఎపిసోడ్ని ఇంతటితో ముగిస్తున్నాను. మరొక కొత్త ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video. Please like, share and subscribe to our channel.